మనం వెలిగించబోయేటటువంటి ఈ క్యాండిల్స్ దేనికోసం మనం వెలిగిస్తున్నాం అన్న విషయం గురించి మీతో దేవుని వాక్యమైన బైబిల్లో నుంచి కొన్ని మాటలు చదువుతాను. మేము ఆయన వలన విని మాకు ప్రకటించు లేదా మీకు ప్రకటించు వర్తమానం ఏంటంటే, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రము లేదు. ఆయనతో కూడా సహవాసము గల వారని చెప్పుకొని చీకటిలో నడిస్తే మనం అబద్ధమాడే సత్యమును జరిపించకుండా ఉండేవారం అవుతాం. అయితే ఆయన వెలుగులో ఉన్నట్లు మనం వెలుగులో నడిస్తే మనం అన్యోన్య సహవాసం గలవారమై ఉంటాం. The fellowship, oneness of human beings. అప్పుడు అలా మనం బ్రతికినప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులనుగా చేస్తుంది. మన చేతిలో ఉన్న ఈ క్యాండిల్స్ దేవుడు మనకిచ్చినటువంటి బాధ్యతను సూచిస్తున్నాయి. దేవుడు వెలుగై ఉన్నాడని, ఆ వెలుగును మనకు ఆయన ఇచ్చాడని, నిజమైన మానవత్వము అనేటటువంటి ఈ వెలుగును, దేవుడిచ్చినటువంటి పరిశుద్ధ జీవితం అనే ఈ వెలుగును ఒకరికొకరం పంచడం కోసం మీ పక్కనున్న వాళ్లకు ఈ వెలుగును పంచండి. క్రిస్మస్ అనేది మన జీవితాల్లో వెలుగులు నింపేటి పండుగ. మన హృదయాల్లో దేవునికి దగ్గర అయ్యేందుకు కావలసిన వెలుగును నింపే పండుగ. ఆ పండుగ కేవలం ఒక మత ప్రాతిపదికన జరుపుకుంటే దానికి న్యాయం చేసిన వారం కాము. కానీ నీ పొరుగు వాడికి నీ దగ్గరున్నది ఇచ్చే, నీ పొరుగు వాడికి నీ దగ్గరున్నది పంచిచ్చే మనసు కలిగి ఉండే ఈ క్రిస్మస్ మీ చేతిలో ఉన్న క్యాండిల్ మీ పొరుగు వారికి వెలిగించడం ద్వారా ఈ మనస్సును, క్రీస్తు కలిగిన ఈ మనస్సును మనము కలిగి ఉండేందుకు ఒక సూచనగా మనం చేస్తున్నాం. అయితే ఆ మనస్సు ఊరికే రాదు. ఆనాడు పశువుల పాకలో పుట్టిన క్రీస్తు నీతి సూర్యుడై ఆయన వెలుగు మనకు మన రెక్కలకు ప్రకాశవంతముగా రావటానికి, మనకు వెలుగు ప్రకాశించటానికి సిద్ధంగా ఉంది. కానీ ఆయనను స్వీకరించకపోతే, ఆయన మనుష్యత్వాన్ని, ఆయన దేవత్వాన్ని అనుసరించకపోతే మనం చీకట్లో ఉన్నవారమే. మన చదువులు మనం ఉద్ధరించలేవు, మన కులం మనం ఉద్ధరించదు, మన గర్వం, మన అంధత్వం, మన డబ్బు ఏది ఉద్ధరించదు. ఒకే ఒక్కటి, అదే నూతన మానవ జీవన విధానం, క్రీస్తు నేర్పిన బాట. ఈ వెలుగును పది మందికి పంచుదాం. వెలుగును పంచడం ద్వారా దేవుని బిడ్డలముగా దేవుని వెలుగును ఒకరికొకరం మనం ఆరిపోయి ఉంటే వెలిగించుకోవటానికి మళ్ళీ ఉపయోగపడదాం.
మనం చదివే చదువులు ఇలా ఆరిపోకుండా పది మందికి వెలుగునిచ్చే చదువులుగా మారాలని, పది మంది జీవితాల్లో వెలుగులుగా మన విద్య ఉపయోగపడాలని, ఆ దృక్పథం కేవలము ఈ క్రీస్తులో దొరుకుతుందని మీకు ప్రకటించాను. ఆ వెలుగులో బ్రతికే ప్రయత్నం చేద్దాం. I received a question from you, from all of you audience నుంచి. పేరు గౌతమ్ గారు. Brother Gautam, thank you very much for this question. ఇంకా ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కూడా పంపించండి. Don't feel you know A question అయినా పర్వాలేదు, including technology and the markets and the future of the markets and how we can be better humans in the market. A question అయినా పంపించండి, ఇబ్బంది ఏం లేదు. యేసుక్రీస్తును నమ్మకుండా మంచి పనులు చేస్తే పరలోకం వెళ్తామా? ఈ క్వశ్చన్ లో రెండు ప్రధానమైన అంశాలు కనిపిస్తున్నాయి. మొదటిది పరలోకం, రెండవది మంచి పనులు. పరలోకం అనంటే మతాలు, ఇంక్లూడింగ్ లోకం అనంటే ఈ ప్రపంచాన్ని, దేవుడు కలిగించిన ఈ సృష్టిని మీరు ఈ టెక్నాలజీని ఉపయోగించి ఈ సృష్టిలో ఏ సుభిక్షతనైతే తీసుకుని రావాలని ప్రయత్నం చేస్తున్నారో దాన్ని చెడు నుంచి, చీకటి నుంచి, ఇంతవరకు మీరు క్యాండిల్స్ వెలిగించి ఏదైతే చెప్పదలుచుకున్నారో చీకటిని పోగొడుతున్నాం అని, అదే దేవుడు చేస్తున్నాడు. దాన్నే పరలోక రాజ్యం అంటారు. పరలోకం కాదు, పరలోక రాజ్యం అనగా దేవుడు నివాస నివసించే స్థలం ఎలా ఉంటుందో అలా ఈ భూమిని తన సృష్టిని చేయాలి అన్నది దేవునికి ఉన్నటువంటి కోరిక. సో కూర్చున్న మీలో గౌతమ్ గారే కాదు, ఇంకెవరైనా కూడా ఇలాంటి మంచి పనులు చేయాలి అనంటే ఒకే ఒక మార్గం సాధ్యం. మిగిలిన అన్ని మార్గాల్లో మంచి పనులు స్వార్థం కోసం, లేకపోతే ఈ ప్రపంచాన్ని విడవటం కోసం, పైన ఏదో మంచి సంపాదించుకోవటం కోసం, పుణ్యం అని పిలవచ్చు, చేస్తారు. ఒకే ఒక్క మార్గం యేసు క్రీస్తు చూపించిన ఈ మార్గం. నీ తోటి వారికి, నీ పొరుగు వారికి దేవుని సన్నిధిని అనగా పరలోక రాజ్యాన్ని పంచి ఇచ్చే మార్గం. అందుకు మంచి పనులు కేవలం ఈ మార్గంలోనే సాధ్యం. ఆ మంచి పనుల కారణంగానే మన ఈ గోదావరి జిల్లాలో మీలాంటి ఒక ఇంజనీర్ తలుచుకున్న కారణం చేత సుభిక్షతలోనికి వచ్చాయి. మీలాంటి ఒక ఇంజనీర్ జనరల్ అయినప్పటికీ ఆయన కేవలం జనరల్ అన్న అన్న విషయాన్ని మర్చిపోయి, నా కాలి క్రింద ఇంత మంచి నీరు కొట్టుకొని పోతూ ఉంటే, దానితో పాటు ఇన్ని వేల గ్రామాలు కొట్టుకొని పోతూ ఉంటే నేను ఎలా చూస్తూ ఉండాలి అని ఆలోచించి ఒక మంచి పని ఆలోచించి ధవళేశ్వరం దగ్గర డ్యామ్ కట్టాడు, లేకపోతే బ్యారేజ్ కట్టాడు. ఆ మంచి పని ఒకవేళ నువ్వు అనుకుంటూ ఉంటే పరలోకం వెళ్ళటానికి దేవుని నివాస యోగ్యంగా ఈ ప్రదేశాన్ని మార్చడమే దేవుని రాజ్యముగా ప్రజలను తీర్చిదిద్దటం. ఆ పనిలోనికి నువ్వు ఒకవేళ రావాలి అని అనుకుంటే నిన్ను ఆహ్వానిస్తున్నాను. యేసుక్రీస్తు చెప్తున్నాడు ఈరోజు సాయంకాలం, I want to take birth in you. నీ హృదయంలో, నీ జీవితంలో నేను పుట్టాలనుకుంటున్నాను. నన్ను నువ్వు వెంబడిస్తే ఆర్థర్ కాటన్ గారిని నేను నిలబెట్టి ఈ ప్రాంతాన్ని ఎలా ఆశీర్వదించానో అంతకు పదింతలు నిన్ను ఆశీర్వదిస్తాను. Choice is yours. ఇంకేదైనా ప్రశ్న ఉంటే కూడా అడగచ్చు. సాయి కుమార్ గారు, thank you very much Sai for this question. Excellent question. I really appreciate you. Christians are not eating prasadam, eating by Hindus. దాని అర్థం అంటే మీరు ఇంగ్లీష్ లో రాశారు, తెలుగులో నాకు అర్థమైంది చెప్తాను. ఒకవేళ తప్పైతే కనుక వెనక నుంచి ఒక కేకేయండి.
ఫోన్ చేస్తాను వచ్చేస్తాను, ఫోన్ చేసాను.
మీరే అనుకుంటున్నాను. ఆ క్రైస్తవులు హిందువులు తినే ప్రసాదం ఎందుకు తినరు? ఇదేనా ప్రశ్న?
పెళ్ళి కాదా, క్రిస్మస్ రా.
Okay, excellent excellent. క్రైస్తవులు భోజనం తింటారు, హిందువులు భోజనం తింటారు. క్రైస్తవులు తినే భోజనం అంతా హిందువులు తినరు, హిందువులు తినే భోజనం అంతా క్రైస్తవులు తినరు. ఉదాహరణకు క్రైస్తవుల్లో చాలా మంది మాంసాహారులు, హిందువుల్లో చాలా మంది మాంసాహారులు కాదు. హిందువులు నేను ఇంటికి పిలిచి క్రిస్మస్ జరుగుతుంది, మీరు మా ఇంటికి వచ్చి చికెన్ బిర్యానీ తినండి అంటే బాగోదు, అది పద్ధతి కాదు. ఎందుకనంటే అవతలి వారి మనోభావాలను మనం గౌరవించాలి. అలాగే హిందువులకు ఏ విధంగా అయితే కొన్ని మతపరమైనటువంటి బౌండరీస్ ఉన్నాయో అలాగే క్రైస్తవులకు కొన్ని మతపరమైనటువంటి బౌండరీస్ ఉన్నాయి. అవేమిటి అని అంటే, దేవుడు కాని ఏ వస్తువుకైనా, మనిషి చేత చేయబడిన ఏ వస్తువుకైనా, అది బుద్ధి కావచ్చు, జ్ఞానం కావచ్చు, అందం కావచ్చు, కులం కావచ్చు, జంతువు కావచ్చు, చెట్టు కావచ్చు, మనిషి కావచ్చు, వాటికి అర్పించినవేవి కూడా భోంచేయకూడదు అన్న ఒక నియమం బైబిల్లో పెట్టారు. దాని కారణం చేత క్రైస్తవులు మిమ్మల్ని, అనగా ఎవరైతే ప్రసాదం ఇస్తున్నారో వారి మనోభావాలు కించపరచకూడదు కదా. అది ప్రసాదం లాగా కళ్ళకద్దుకోకుండా మామూలుగా బఠానీలు తిన్నట్లు అన్నం తిన్నట్లు తిన్నారనుకోండి, మీరు బాధపడతారు, అది మంచిది కాదు కదా. అందుకు సున్నితంగా ఏం చెప్తారు అని అంటే వదిలేండి అని చెప్తారు.